అంతరంగ తరంగాలు, ఆనందలహరులు, భగవంతునికి భక్తునికి ఉన్న దివ్యానుబంధాన్ని అభివర్ణించే అనుభవాల సుమమాల.
ఓం శ్రీ సాయిరామ్. ఒకసారి పాత మందిరాల్లో ఉన్నప్పుడు నేను నా చెల్లెలు ఒక కిటికీ నుంచి స్వామిని చూస్తూ ఉంటుంది. స్వామి మమ్మల్ని చూసి ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగారు. స్వామి మైసూరు నుంచి అనంటే, ఎక్కడి నుంచి? మైసూరు స్వామి. ఎక్కడి నుంచి వస్తుంది? మైసూరు నుంచి స్వామి. మైసూరు నుంచి చెప్పుకోవద్దు, puttaparthi వాళ్ళు అని చెప్పుకోండి. మైసూరు నుంచి వచ్చిన వాళ్ళు కాదు, puttaparthi వాళ్ళు మీరు అట్లానే అన్నారు. చాలా సంతోషమైంది. తన వాళ్ళు అని అనుకునరే స్వామి అనేసి. తాను అవతారం అని చెప్పుకున్నారు కదా స్వామి. తాను పాత మందిరాల్లో వచ్చిన వేరే బుక్కులు చదివిన వాళ్ళు, ఆశ్రమాలకు పోయి వచ్చిన వాళ్ళంతా ఇదేమిది తెల్లవారులేస్తే తిండ్లు చేసి తినుకుని ఉంటారు, మధ్యాహ్నం ఏదో పాటలు పాడతారు, అయిపోయిన ఇది ఒక ఆశ్రమమా స్వామి, ఏదైనా వేరే ఏమి ఆశ్రమం పద్ధతులు లేదా ఇక్కడ? నేనే ఉన్నానే, ఎందుకు పద్ధతులు, ఓంకారం గింకారం ఏమొద్దు అనేసిరి స్వామి. ఏమి ఉండలేదు అప్పుడు. సాధారణంగా మన ఇంట్లో ఏం జరిగిపోయినట్లు ఉంటూ ఉండేను. ఏం పూజ చేస్తారు, తర్వాత ఇంత భజన అంతనే. అప్పుడు స్వామి ఒకసారి చెప్పిరి, ఎందుకు అనంటే అప్పుడు ఒక పిల్లని పెళ్లి చేసి ఇవ్వాలనంటే ఒకనికి ఊరికే ఒక పిల్లవాడిని తీసుకుని వచ్చి పెళ్ళి అయిపోయిన బొట్టు కట్టరా పిలుచుకుపోరా అని అట్లా చెప్తూ ఉండలేదు. ఎందుకంటే అది అందరికీ తెలియవాలి, సాక్షిగా ఉండవాలని. ఓలగం పిలిచేది, చప్పరం వేసి అందరినీ పిలిచేది, భోజనం పెట్టేది. ఎందుకు చేస్తారు అని అంటే 10 మందికి తెలిసింటే రేపు వీడది నా పెండ్లాం కాదు అని సాధిస్తే, లేదు మేమంతా చూసినాము వాడు వాడి పెండ్లామే అది అనేసి సాక్షి చెప్తారట. అందునుంచి అందరికీ తెలిసేట్లా పెళ్లి చేస్తారు. అది అదే మాదిరిగా ఇది మీరు సాధన అనేది అంటే ఒక జపం, తపం, ఒక భజన, ఒక దేవుని పూజ అని చేసుకున్నారంటే మీరు చచ్చిన తరువాత పరమాత్మని ఎదురుగా ఒక కోర్టు నడుస్తుందిట. ఆ టైంలో భగవంతుడు ఋషులు మునులంతా అడుగుతాడట, ఈ జీవి ప్రపంచాల్లో ఉన్నప్పుడు ఏదైనా మంచి పనులు చేసినాడా, దేవుణ్ణి తలిచినాడా, పూజ చేసినాడా, సాధన చేసినాడా అని అడిగితే, అవును స్వామి, అవును స్వామి, మీ ఆస్తిలో వానికి హక్కు ఉంది, హక్కు ఉంది అని చెప్తుంట.
అందునుంచి నేను మీకు కూడా భూలోకాల్లో ఉండేప్పుడు మీరు ఈ పద్ధతినంతా అనుసరించవాలి అని చెప్తాను. నేనే అనుగ్రహం అన్నీ చేసేస్తాను, ఎందుకంటే మీకు సాక్షి కావాలి కదా, మీరు చేసినారు అని అనేదానికి ఋషులు మునుల దగ్గర అక్కడ చెప్పించేవాళ్ళు భగవంతుని ముందర. అందుకోసం మీరు ఇక్కడ ఏదో మీ చేతైనంత చేసుకుని పోయినారంటే అక్కడ ఖండితంగా భగవంతుని దగ్గర వాళ్ళు సాక్షి చెప్పి ఆస్తిలో హక్కు ఆస్తి తీసిస్తారట భగవంతునిది. అందుకోసం భూలోకాల్లో ఉంటే మీరు సాధ్యమైనంత భగవద్ విషయాల్లో, సత్సంగాల్లో, భజనలో దీనంతా పాల్గొని అంతా సంపాదన చేసుకోవాలి. అంటే ఆ కాలాల్లో 8 ఏళ్లకు పెళ్లి చేసేస్తారు. ఆడపిల్లలకు 8 ఏళ్లకు పైగా అయితేనే భయం, అంతట్లో పెళ్లి చేయాలని ఒక రూల్స్ ఉండింది. మీకు ఏమి రూల్స్ లేదు, ఎక్కడంటే అట్లా ఎట్లా అంటే అట్లా జీవనం చేస్తున్నారు. ఏమంటే ఇప్పుడు ఒకరినొకరు చూసి ఒప్పుకోకపోతే చేసుకోరు. వేణికి ఒప్పిక కాకపోయినా సరే, దానికి ఒప్పిక కాకపోయినా సరే చేసుకోరు. అట్లా ఉండేప్పుడు దానికి గాంధర్వ వివాహం అని పేరు. ఆ వివాహానికి వాళ్ళు చేసుకునే దానికి ముందు కూడా అశ్వత్థం వృక్షాన్ని, లేకపోతే ఏరు పారుతూ ఉంటే ఏరుని, లేదా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఇట్లా వాళ్ళని దేవతల్ని సాక్షి పెట్టి మీ సాక్షిగా మేమిద్దరు పెళ్లి చేసుకుంటాము అని చేసుకుంటుంటాం.
సాక్షి.
అప్పుడు ఏమి ఖర్చులు ఇట్లా ఉండవాలో అట్లా ఉండవాలో, బొట్టు కట్టేది అనే పద్ధతి కూడా ఉండలేదు అని అంటారు స్వామి. మీరు సృష్టి చేసుకున్నారు దాన్ని, అది కూడా ఉండలేదు. కన్యాదానం చేసేది అనేది ఒకటే ఒకటి ఉండింది శాస్త్రం, అది ఇంత పెంచి పెట్టుకున్నారు మీరు. అది కోటగా చేసుకునే స్త్రీ విడిపించుకుని మీరే బయట వచ్చేదానికి లేకుండా చేసుకున్నారు.
కదా కదా మామగారు ఏమి ఇస్తుంటారు మరి చెప్పారు స్వామి అంటే గోవులు.
దానికి అప్పుడు పెళ్లి చేస్తే పిల్లకు వానికి ఏమైనా కొంచెం పొలాలు ఉండిందంటే, లేదా గోవులు ఇదన్నీ ఎక్కువగా ఉంటే ఒకటో రెండో పిల్లకి ఇచ్చి పంపిస్తూ ఉంటా, అంతనే పిల్ల పంపించేవాడు. ఇప్పుడు మీరు ఎంత పెద్ద లిస్టులు వేసుకుని ఉన్నారు, అది ఎంత ఇస్తేనే నేను పిలిచిపోయేది అని అంటారు. అది అప్పుడు అట్లంతా ఉండలేదు, ఆ మాదిరంతా చెయ్యరాదు. కన్యని తీసుకుని పోయేప్పుడు వాళ్ళు ఇష్టం ఉంటే ఇయ్యవచ్చునే, కానీ మీ ఇష్టం మాదిరంతా అడిగి వాళ్ళ కండ్ల నీళ్ళు కార్చుకుని అప్పులు చేసుకుని వాళ్ళు ఇచ్చే మాదిరిగా చెయ్యకూడదు. మీరు కోటగా పెంచుకునే స్త్రీ నన్ను చెప్పితే ఏమి లే, 10 మంది ఎదురుగా కన్యాదానం చేసి సంతోషంగా పంపించేయండి అని చెప్తాను నేను. ఇప్పుడు కూడా నేను చేసే పెండ్లని ఎందుకు చేస్తానంటే, నేను ఏ మాదిరి చేస్తానో అదే మాదిరి మీరు చేయండి అనే అర్థానికి చేస్తున్నాను. ఆ మాదిరి చేయండి. దానిలంతా ఇద్దరి మనసులను ఒప్పించుకోవాల్సింది. ఇదే మాదిరిగా అయ్యలేదు నడిపించకపోతూ ఉంటే ఇట్లనే జరుగుతూ ఉంటుంది. అయితే వీరి మనసుని తగ్గించుకుని ఆ మాదిరి ఒకరి దగ్గర పీకి తినరాదు అనే ఒక భావన పెట్టుకుని తక్కువ దిల్లాపులు చేస్తే పరమాత్ముడు ప్రసన్నుడవుతాడు మీ మీద.
నెక్స్ట్ మా
ఇలా ఒకరు అడిగిరి, శ్రాద్ధం చేసేది అని చెప్తారు కదా, శ్రాద్ధం ఎందుకు చేయాలి స్వామి, చెయ్యకపోతే ఏమవుతుంది? అట్లా కాదు, తల్లి తండ్రి అనేదే ప్రపంచానికి దేవుడు అని చెప్తారు కదా, వాళ్ళు అంతా చేసి మిమ్మల్ని ఒక మనిషిగా చేసిన దానికి వాళ్ళ జ్ఞాపకార్థం ఆ చచ్చిన దినం ఒక ఇద్దరికి భోజనం పెట్టేది అనేది శ్రాద్ధానికి శ్రద్ధగా తలిచి భోజనం పెట్టేది అని శ్రాద్ధం అని పేరు. అంతనే కానీ ఈ మాదిరి ఖర్చు ఆ మాదిరి ఖర్చుగా చేసి ఇట్లా దానాలు అట్లంతా చేసి చేయాలని లేదు, అదంతా మీరే చేసుకునింది, దానికి నేనేం చేస్తున్నాను అని. అందుకు నేను అడిగి తిని శ్రాద్ధం భోజనాలు భోంచేవచ్చునా కానీ చేయవచ్చునా స్వామిని? చెయ్యకూడదు నన్ను. ఒకరింటి శ్రాద్ధం భోజనం మనం చేయకూడదుట. వాళ్ళ రక్త సంబంధులు ఉంటే పర్వాలేదు, లేకపోతే వాళ్ళింటి అన్నం కానీ తీపి కానీ తింటే చచ్చిన వాణి పాపాల్లో ఒక భాగం మనం తీసుకోవాల్సి వస్తుంది, లేదా మనం జపం చేసి ఆ పాపాన్ని తీర్చుకోవాల్సి వస్తుంది. పోకుండానే ఉంటే ఎంత మేలుగా ఉంటుంది. అందుకు శ్రాద్ధం భోజనాలు చేయవద్దు అని చెప్పారు. ఇది ఎట్లా వచ్చిందంటే ఈ మాట, పాత మందిరం నాగరకట్టల దగ్గర కూర్చుని ఉంటుంది, అంతా దక్షిణం నుంచే ఎక్కువ మంది, తమిళనాడు నుంచి ఎక్కువ మంది వచ్చిండ్రి. దానిలో ఒక మగవాళ్ళు అడిగిరి, ఈ చావు ఏదైనా ఎక్కువ కష్టం వచ్చేస్తే చచ్చిపోతే చాలా ఉంటుంది స్వామి, ఏం తప్పు స్వామి, భరించకుండా పోతే ఏం చేసేది, చచ్చిపోవాలని అనిపిస్తుంది, చావకూడదు స్వామి, ఎట్లా అవుతుంది, మనిషి జన్మం కదా, ఓర్చుకునేదానికి అయ్యలేదు. అట్లా కాదు, ఎంతనే కష్టం వస్తేనే ఏమైనా ప్రపంచాల్లో దొరుకునే కానీ తల్లిదండ్రులను కూడా దొరికించవచ్చు అనట, లేకపోతే అయితే శరీరాన్ని మాత్రం తిప్పి ఇచ్చేదానికి కాదు. ఒక్కసారి ఆ శరీరం పోయిందంటే మరీ రాదు. అది ఒక భద్రంగా జ్ఞాపకం పెట్టుకోండి, భద్రంగా చూసుకోండి శరీరాన్ని. భగవంతుణ్ణి దర్శించేందుకు ప్రయత్నం చెయ్యని నీకు శరీరం ఇచ్చినా కానీ దేవుడు ఇతర కష్టాలు, ప్రపంచం కష్టాల కోసం ఇష్టం వస్తే పట్టుకోలేకపోతే దాన్ని పారవేయని చెప్పలేదు. అందువల్ల మీరు ఏం కష్టం వచ్చినా ఓర్చుకోవాలనే కానీ శరీరం ఉడవరాదు. ఎట్లా అంటే ఒక బాడుగ ఇల్లు ఇది, ఆ బాడుగ ఇంటి లోపల మనం అక్కడే ఉంటాం, ఒకసారి ఖాళీ చేయమంటారు. అప్పుడు ఇంకొక బాడుగ ఇల్లు చూసుకోకుండా ఈ ఇల్లుని ఖాళీ చేస్తామా? లేదు. అట్లేమైనా నువ్వు చెప్పేశాను అనే కోపాలతో మనం ఖాళీ చేసుకున్నామంటే బయట ఎక్కడా చోట్లేదు. మీరు అనుకున్నారు ఈ బయలంతా దండిగా ఉందే మనకేల చోట్లేదు అని, బయట పోతేనే తెలుసును. భగవంతుడు వట్టి భూత ప్రేతాల్ని నింపినాడంట ఈ బయల్లో, ఒక్క ఇంత ఇంచి చోట్లేదు. మీరు శరీరం లోపల ఉండేదాని నుంచి మీకు ఆ కష్టమంతా తెలుస్తూ లేదు, భయం అవుతూ లేదు. శరీరం విడిచి మీరు బయట పోతిరో ఆ భూత ప్రేతాలు మహా కష్టమిస్తుందిట, భయపడిస్తుందిట.
చాలా విధంగా బాధిస్తుందిట ఈ జీవిని. అందువల్ల అది మీరు చూడలేదు కాబట్టి ధైర్యంగా చచ్చేస్తాను అని చెప్తారు. అయితే చావు ఎంత భయంకరం, అందులో గర్భవాసం అనే ఒక భయంకరమైన నరకాన్ని నేను చూపిస్తున్నింటే మీకు, మీరు నేను చావను స్వామిని ఎప్పుడు అడిగితేనే చావను అని చెప్తారు. చూడలేదు కాబట్టి చచ్చిపోతాను అని అంటున్నారు. అంత భయంకరమైంది. అందునుంచి ఈ ఒక చిన్న కష్టాల కోసం ఎన్నటికీ దొరకని శరీరాన్ని మాత్రం విడవద్దు. అయినంత భగవంతుని పక్క పోయినారంటే ఈ కష్టాలంతా వాడు తగ్గిస్తాడు. అందునుంచి శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత అడిగిరి, చిన్న బిడ్డలు చచ్చిపోతారే వాళ్ళదేం స్వామి అట్లా? చిన్న పిల్లలు తల్లిదండ్రులు ఆరోగ్యంగానే ఉంటారు. పిల్లవాడు పుడతాడు, వాడు బాగానే ఉంటాడు, ఏదో ఒక జబ్బు వస్తుంది, చచ్చిపొడుస్తాడు. అది చిన్న వయసులో, ఎంత 15 ఏండ్ల లోపల, 15 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకంతా కామక్రోధాలు ఏది అంటదుట.
చిన్న వయసులోనే.
అందువల్ల వాళ్ళు పరిశుద్ధంగా ఉంటారట. అందువల్ల ఆ ఏండ్లలో చచ్చిపోతే వాళ్ళకి తిరిగి జన్మ లేదు. ఎట్లా అంటే యోగిలకు గర్భవాసం, బాలత్వం ఈ రెండు కష్టాలు అనుభవించే ఒక కర్మ ఉండిందంటే వాళ్లే పుడతారట. యోగిలే పుట్టేదిట. ఆ మాదిరి పుట్టి అది అనుభవించి తీరుతూనే శరీరం విడిచి వెళ్ళిపోతారట. వాళ్ళందరూ యోగిలు. అందువల్ల 15 ఏళ్ల లోపల పైన వాళ్ళనంతా యోగిలు అని చెప్పుకోవాలి. వాళ్లే పుట్టేది. గర్భవాసం ఈ కష్టం అనేది వాళ్ళు కూడా విడిచేదానికి లేదా, కర్మ తోసుకుని పోయేదానికి లేదు, అనుభవించేసే పోలే.
అయితే డిసీజెస్ ఆరోగ్యంగా ఉండాలి.
డిసీజులో వాళ్ళకి ఎక్కువగా జబ్బులు ఉండి పిల్లవానికి జబ్బు ఉండిందంటే వానికి ఉంటే ఆ కారణం నుంచి చావచ్చును, అది కాదు. ఆరోగ్యంగా బాగానే ఉంటారు, ఉండినట్లుగా ఏదో ఒక జబ్బు వస్తుంది, ఆ పిల్లవాడు చచ్చిపోతాడు.
అంటే అట్లాంటి వాళ్ళు యోగులు.
అట్లాంటి వాళ్ళందరూ యోగులు.
తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉండవలే.
బాగానే ఉండి అట్లా ఎన్నో ఇండ్లలో అవుతుంది కదా, బాగానే ఉన్నాడు, చదువుతూ ఉన్నాడు, ఉండినట్లుగా పోయేసినాడు అని చెప్తారు కదా. అన్ని ఏండ్ల లోపల పోతే వాడు ఖండితంగా యోగిగానే ఉంటాడు. అట్లా యోగిలు పుట్టేది నిండా కష్టం. ఒక వంశ ఇంట్లో, కుటుంబాల్లో, ఒక వంశాల్లో వాళ్ళు పుట్టి అట్లా చేస్తారు. అది ఎందుకోసం విగ్రహాలని పూజ అని. ఇప్పుడు ఒక ఎన్నో చోట్ల అన్నీ మన్నంతా తీసుకుని వచ్చి కలిపి చేస్తారు. అది ఏం మన్నుగా ఉంటుందో వాళ్ళు విగ్రహం చేసే మన్నులు. అయితేనో మనం విగ్రహం తీసుకొచ్చి పూజ చేసేప్పుడు ఎట్లాంటి మన్నులో చేసినాడో దాన్ని ఎట్లా పూజ చేసిందని అనుకుంటారా? లేదు, ఎంతనో గౌరవంగా తీసుకొచ్చి పెట్టి పూజ చేసి ఆరతెత్తి అన్నీ చేస్తారు. అట్లా భావం ఒకట్లా పెట్టేదానికోసం ఆ విగ్రహమే కానీ విగ్రహమే అన్నిన్నోని కాదు. మీ భావనను ఒకటిలో నిలపవాలి అంటే బయటి వస్తువు ఒకటి మీద పెట్టకుండా ఈ మనస్సుని నిలిపేదానికి సాధ్యం లేదు. లోపలిటి మనస్సుని బయటి విగ్రహం మూలకంగా పెట్టి మీరు దాని మూలకంగా భగవద్ దర్శనం నిజంగా చేయవచ్చును. అందువల్ల విగ్రహారాధన చేయాలి. ఆ నిరాకారంగా చేసుకుని పోయేది చాలా కష్టం.
స్వామి 50 వయసులో ఒక మాట చెప్పాడు స్పీచ్లో. స్వామి చెప్పింది ఏమంటే, మీరు ఒక శిలని పెట్టుకుని ఊరికే పూజ చేస్తారు, దేవుడు అని కాదు. ఆ శిలని పెట్టుకుని పూజ చేస్తే మీకేముంటుంది? శిల నిండా కఠినమైంది, ఆ భావం మీకు ఉంటుంది. వట్టి రాయి పెట్టుకుని పూజ చేస్తే దాంట్లో మూర్తి లేదు, మీరు దేవుడు అని తెలిసిలేదు. ఆ శిలలో ఉండే ఏమి గుణమో ఆ గుణాలు మీకు వస్తుంది.
అదే శిలలో ఒక దేవుణ్ణి కెత్తన చేసి వాడిని పూజ చేస్తే మీ భావం ఏముంటుంది? వీడు నిర్గుణుడు, అన్ని గుణాలు ఉండేవాడు, మంచి గుణాలు ఉండేవాడు, ఉత్తముడు, జగత్పాలకుడు, అట్లా మీ భావన వస్తుంది. ఆ భావన వస్తూనే మీ లోపల ఆ భావన ప్రేరేపణ అవుతుంది. నుంచి మీరు ఏ భావనలు పూజ చేస్తారో ఆ భావనలు మీకు వస్తుంది. అందునుంచి దేవుని విగ్రహాన్ని పూజ చేయండి అని స్వామి ఇది ఒక మకర సంక్రాంతి నాడు స్వామి స్పీచ్లో చెప్పారు.
మేము puttaparthi పోయి వస్తూ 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 తర్వాత ఏం పూజల మీద ఇంట్రెస్టే లేకపోయింది. ఇంట్లో ఏం పూజలు చేస్తూ ఉండలేదు, అన్నీ విడిచేసింటిమి. అప్పుడు ఒకసారి పోయి అడిగితిని స్వామిని, ఇది తప్ప స్వామి ఇట్లా ఉంటే ఎట్లా అని. అవును తప్పు అంటారు. ఏం స్వామి నువ్వే వద్దు ఉంటావు, ఇప్పుడు చెయ్యి ఉంటావు, ఏం స్వామి ఎట్లా స్వామి నడుచుకునేది ఎట్లా అని. కానీ స్వామి చెప్పిరే, మీకోసరం కాదు, మీ ఇంట్లో పిల్లవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మీరు ఏమి చేయకుండా నాస్తికులు మారి తలవలేసి తినేది, బయట పోయి వచ్చేది, నిద్రపోయేది ఇట్లా ఉంటే వాళ్ళకి ఏం పద్ధతి అని వస్తుంది, వాళ్ళకి తెలుస్తుందా ఈ మారి స్వామి దగ్గర పోయి వస్తున్నాము, మన మనసులు మారిపోయింది, పూజలు పని లేదు అంటే అర్థమయ్యలేదు. ఆ పిల్లలకు ఒక మంచి అభ్యాసం రావాలనంటే మీరు ఇది ఇష్టం ఉండని ఉండకపోని మీరు శ్రద్ధగా చేస్తుంటే వాళ్ళకి ఆ అభ్యాసం అవుతుంది. ఆ వయసు వచ్చిన టైం లోపల వాళ్ళకి తెలుస్తుంది ఎందుకు చేస్తూ ఉండ్రి అని. తరువాత వాళ్ళ ఇష్టం. అయితే మీరు ఇంట్లోపల అన్ని పద్ధతులు వాళ్ళ కోసం చేయాలి. తెల్లవారు లేచేటప్పుడు స్వామి నేను నేడు లేచి అంతా బయట పోయి అన్ని పనులు చేసుకురాపోతాను, తప్పు చేస్తున్నావు ఒప్పు చేస్తున్నావు తెలీదు, అందునుంచి నాకు మంచిగా మా పనులు చేసి ఈ దినాన్ని గడిపేట్లాగా మంచి బుద్ధి ఇచ్చి నడిపించు నన్ను అని ప్రార్థన చేసుకుని వెళ్ళవాలంట. రాత్రి పడుకునేప్పుడు ఏమేమి చేసి వస్తున్నో తెలీదు, అన్నీ నీకు అప్పగించేసి పండుకుంటూ ఉన్నాను, నువ్వే నా రక్షకుడు అని చెప్పేసి పండుకోవాలట.
ఇంత చేస్తే చాలు.
ఈ మాదిరి ప్రార్థన చేస్తూ ఉంటే వాడు మనకే ఆధారపడినాడు అని వాడు సరిగా నడిపించుకుని పోతుంటా భగవంతుడు. వాడిని ప్రార్థనే చేయకపోతే వాడిని ఇష్టం మాదిరి వాడు ఉండ నేను విడిచిపెడతాడు. అందువల్ల ప్రతి ఒక్కటిను ప్రార్థన అనేది ముఖ్యంగా ఉండాలి. నాకు ప్రార్థన అంటే స్వామికి చాలా ఇష్టం అంట. మనసారా ప్రార్థన చేస్తే మన వల్ల కాని దాన్ని కూడా మన చేత చేపిస్తాడట. తన చైతన్యం చాలా ప్రకాశంగా ఉంటుందిట స్వామిది.
స్వామి చైతన్య.
వాళ్ళు ఏమడుగుతారు అని అంటే, ఇప్పుడు మీరు తెలిస్తే నాకు బాగా తెలుస్తుంది అని చెప్తూ ఉంటారు స్వామి. దానికి ఆ స్వామి చెప్తారు, నా చైతన్యం మీ చైతన్యం అంతా ఒకటిగానే ఉంటే కూడా నాది ప్రకాశంగా ఉంటుంది, మీది మందంగా ఉంటుంది. అందునుంచి ప్రకాశాన్ని ఒకటి మూసి ఉండేదాని నుంచి మీకు నేను ఏం చేస్తానో అనేది మీకు తెలిసిలేదు, మీరేం చేస్తారో నాకు తెలుస్తుంది.
అందువల్ల మీరు మనస్సుని జపం, ధ్యానం, ప్రార్థన ఇది ఏమి, ఇది కొంచెం కొంచెం చేసినా చాలు, పొద్దున్నప్పుడు చేస్తే చాలు, అందరినీ చేసుకుని వస్తే మీ చైతన్యము ప్రకాశమవుతుంది. అప్పుడు నా విషయము మీకు తెలుస్తుంది, నన్ను నిండా ఆశ్రయించేదానికి ప్రారంభం చేస్తారు. అందునుంచి మీరు ఇది ప్రారంభం చేయండి, ధ్యాన జపాలు. అది ఏమవుతుందని ఇప్పుడే తెలుసుకోవాల్సింది కాదు. ఇప్పుడు స్కూల్లో చదువుతారు, ప్రారంభాలు చదివేప్పుడే రిజల్ట్ చెప్తూ ఉంటారా? అది చాలా కాలం చేసి ఒక పరీక్షని పెట్టి దానిలో పాస్ అయితే ఒక లెక్క కదా. ఆ మాదిరి ధ్యాన జపాలు, ప్రార్థనలు ఇది విడవకుండా మీరు చేస్తూ ఉంటే వాడు తెలుసుకుని దాని మా అవతలటి మెట్టు వాడు చెప్పిస్తాడు.
దానికి స్వామి ఏం చెప్తారంటే, స్మరణ అనేది వెన్నని కాల్చేట్లు, వెన్నని వేడి చేస్తే కరుగుతుంది, ఇంకేం చేస్తాం కరిగిల్లే దాన్ని, మీరు ఎంత రుద్దితే కరగదు.
వెన్నే
జప, ధ్యానం, స్మరణ అనేది వేడి మాదిరిట. ఆ వేడి నుంచి ఆ వెన్న అయిన భగవంతుని హృదయం కరిగి మా పైన కరుణ పోతుందట, పారుతుందట.
కళల దర్శనం అయ్యేది మాత్రం స్వామి తాను ఇష్టపడితేనే వస్తారు, అది చెప్పిరి.
మీరు అడిగారా స్వామిని?
కళలు వచ్చేదానికి ఆధ్యాత్మిక విషయాల్లో నేను కళలు వచ్చేది అంతా నిజమే. దానిలో వచ్చి నేను సూచన ఇస్తాను, ఏమారి చేయాలి అని చెప్తాను, అది మాత్రం నిజం అని చెప్పి.
మీకేమైనా అనుభవం ఉందమ్మా? మీకు ఆధ్యాత్మిక కళలు వాటి గురించి అనుభవం మీకు ఉందా చెప్తారా?
మన నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏమంటే దీంట్లో నామస్మరణ నుంచి ఒక జన్మాల్లో ముక్తి పొందవచ్చునా అని అడిగితే స్వామి చెప్తారు, అవుతుంది, సాధనదా ముఖ్యం, శ్రద్ధత కదా, దాన్ని అనిపించడంలే అదంతా తీర్చుకొని నీ దగ్గర పిలిపించుకొని అడుగుతూ ఉంటా. తప్పకు శిక్ష ప్లస్ రక్ష రెండు అడుగుతూ ఉంటాం మేము. అది నేనే చెప్తాను, నామస్మరణ నుంచి ఒక జన్మాల్లో ముక్తి పొందవచ్చు.
తప్పులంతాను క్షమించమని అడుక్కోకుండా అదంతా అనుభవించి తీర్చినామంటే పరిశుద్ధులైపోతాము. తరువాత జపధ్యానాలంతా చేస్తే పుణ్యమైన పనులే అవుతుంది కదా. అప్పుడు వాడిని ప్రార్థన చేస్తే వాడు ఖండితంగా ముక్తి ఇస్తాడు. ఆ జన్మాలనే నామస్మరణ నుంచి ముక్తి దొరుకుతుంది. ఏమంటే మనం పవిత్రులు కావాలి.
ముందు
అక్కడ నగర సంకీర్తన ఉంది, భజన ఉంది, జపం ఉంది, అదంతా అన్నీ ఉంది కదా. అది చేసినప్పుడు ఇప్పుడు ఒక భక్తుడు వచ్చింటాడు. వాడు, స్వామి డబ్బు బాగా ఖర్చు చేస్తే పరోపకారానికి మంచి పనులకుని అప్పుడు మా పాపం అంతా కరిగిపోదా అని అడుగుతాడు. అట్లాంటి అనుభవించకుండానే తప్పులు చేస్తే దాన్ని డబ్బు నుంచి కరిగించవచ్చునా? డబ్బు ఖర్చు పెడితే అదంతా తీరునా అని అడుగుతాడు. తీరుతుంది. ఎట్లా అనంటే ఇప్పుడు స్వామి అక్కడికి చెప్పిరి, నగర సంకీర్తనకు ఇంత శేకడా అని ఉంటుంది కదా, ఇంత పర్సెంటు ఇది తగ్గుతుంది. అసలు నామ సంకీర్తన చేస్తే ఇంత అని, జపం చేస్తే ఇంత అనేసి
రైటింగ్ రాయతల్ల
తర్వాత లిఖిత జపం, దీనికి అంతటికి తగ్గుతుంది, పూర్తి మాత్రం తగ్గదు, ఇంతింత పర్సెంట్ అని మాత్రం తగ్గుతుంది. ఇప్పుడు వీడు మున్సిపాలిటీలో ఇది వేస్తారు కదా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇది వేస్తే నువ్వు ఇంత దానం ధర్మం చేస్తే దానికి నీ దీని లోపల ఇంత తగ్గిస్తాను ఇట్లా చెప్తాడే, ఆ మాదిరి దీనిలో కొంచెం కొంచెం తగ్గుతుంది, బాకీ అట్లనే ఉంటుంది, దాన్ని నువ్వు అనుభవించే తీర్చవలసి వస్తుంది, పూర్తి ఏమి పోదు అని చెప్తారు స్వామి.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు
అందువల్ల చేసేటప్పుడే యోచన చేసి యోగ్యంగా నడుచుకుంటే కష్టాలు తగ్గుతుంది. చేసేప్పుడు మనసు చెప్తుందిట, తప్పు చెయ్యక చెయ్యక అని చెప్తుందిట, దాన్ని పోని అవతల పెట్టేసి మనం చేస్తూ ఉంటామట. అవతల తర్వాత అనుభవించే టైం లోపల చేయకుండా ఉండింటే బాగుండు అని అనిపిస్తుంది. అందువల్ల ఈ జపధ్యానాలు చేసేదాని నుంచి ఏమవుతుంది అంటే బుద్ధే అట్లా పుట్టదుట, తప్పు చేయలే అనే ఒక భావనే రాకుండా నే చేస్తాను స్వామి చెప్తున్నారు. అందుకే దీనిలో క్లాసులు ఎట్లా బాగా చదివే పిల్లవాడిని రిజల్ట్ కోసం కాచుకోకుండా మంచి పిల్లవాడు అనేసి ఎట్లా క్లాసుల పేరు తీస్తాడు, ఆ మరి దేవుడు అట్లా పిల్లవాడిని ముందుకు తీసుకుని వస్తాడు, బాగా నడిపిస్తాడు, పైకి తెచ్చుకొస్తాడు, అభివృద్ధి పిలుచుకొస్తాడు. అది ఉపకారం చేసేదానికి డబ్బు లేకపోయినా అప్పు చేసి నేను ఉపకారం చేయమని చెప్పను.
చదువులే
మీ దగ్గర డబ్బు ఉండిందంటే ఎవరైనా కష్టపడుతూ ఉంటే సహాయం చేయండి, లేకపోతే చెయ్యవద్దు. చేయని దాని నుంచి ఏమీ తప్పు లేదు. అయితే అపకారం చేసేదానికి పోవద్దు. ఒకరు ఒక మంచి పని చేస్తూ ఉంటే దానికి అడ్డి వచ్చేది, వాళ్ళని చేయనించకుండా చేసేది, మనము చేయకుండా ఉండి ఇట్లా పనులకు పోవద్దు. చూసుకుని ఉండండి, మీ చేతైనంత ఒకరుగానో ఒక నలుగురు చేరి ఒక కష్టాన్ని తీరుస్తుంటే మీకు ఎంతనో మంచిది అవుతుంది. ఆ మాదిరి చేసుకోవాలి. కానీ ఇది తప్పులు చూపించేది, వాడు మంచి చేసాను వీడు చెడ్డది చేసాను అని మీరు చెప్పకూడదు. మీరు తప్పులు చేసే మనుషులే కాబట్టి ఒకరు తప్పుల్ని ఎత్తి చూపించవద్దు, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అంత చేరి రాత్రిలో మన జీవాత్మపై పరమాత్మలో కలుస్తుందిట.
ఏంటి?
జీవాత్మ పరమాత్మలో ఎక్కువ పొద్దు రాత్రి వెంట ఉండవాలనంటే పగల్పూట మనం ఎంత జపధ్యానాలు, భగవంతుని స్మరణ, భజన చేసుకుని ఉంటామో అంత పొద్దు రాత్రి జీవాత్మ పరమాత్మలో చేరింటుందిట, చేరిపోయి ఉంటుంది.
ఐక్యం ఉంటుంది.
అలా చేసుకునే వచ్చినామంటే తర్వాత మనం బాహ్యంగా పగలిపూట చేసిన పోతుంటే కూడా మనసు చాలా పొద్దు భగవంతునిలో నిలుస్తుంది. ఎందుకంటే అది చేసిన ఫలం అక్కడ పోయి పరమాత్మంతో చేరి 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 జీవాత్మ పరిశుద్ధం అయ్యి పగలు కూడా చేసేదానికి ప్రారంభం చేస్తుంది. మీరు మీ చోట్లనే ఉండి అంతా జపధ్యానం అంతా చేయవచ్చును, puttaparthi కే రావాలని లేదు అని ఒకసారి చెప్పిండ్రి. అందుకే వాడు అడిగాను, ఇట్లా అని చెప్తావే స్వామి, ఎందుకు రావాలి puttaparthi కి అని అడిగాను.
మీకు సందేహాలు వస్తుందే జప ఇదే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క సమయం ఏదైనా మన మనసుకు ఇంటిది ఇబ్బందులు వచ్చిందంటే దిగిపోతుంది మనసు. అప్పుడు మనం జపధ్యానాలు ఎక్కువ చేసి అది మనకు తెలిసిలేదు, అది మూసుకునేసి స్వామినే అంటాము. అదంతా తగ్గిపోతే మనకు దినానికి దినం అన్ని కొన్నాళ్ళు చేసేది కొన్నాళ్ళు విడిచేదాని టైంలో ఏమేమో యోచనలు వస్తుంది. అప్పుడు ఆ సందేహాలే మిమ్మల్ని puttaparthi కి రప్పిస్తుంది. అప్పుడు నేను మీ సందేహాలనంతా విడిపించి బ్యాటరీ ఛార్జ్ చేసి మీ మనసును యథాప్రకారం నింపి మిమ్మల్ని వాపసు పంపిస్తాను. అదే వీళ్ళు ఆడవాళ్ళు ఉపవాసాలు చేస్తారు. ఆంధ్ర వాళ్ళు ఏమి ఉపవాసం, తెల్లవారి నుంచి సాయంకాలం వరకు ఉండి కండ్లలో ప్రాణం పెట్టుకుని స్వామి దగ్గర కూర్చుని ఇట్లా చేసినాం స్వామి, నువ్వు మా దగ్గర పూజ చేయించుకోవాలి స్వామి, ఈ పూజ స్వామి, ఆ పూజ స్వామి. స్వామి చాలా కష్టపడుతుండ్రు మనసుకు. మీరు ఉపవాసం ఉంటారు, లోపల ఉండే నన్ను ఉపవాసం వేస్తారు. ఎంత హింస చేస్తారు చూడండి. నేను వద్దని చెప్తానే మీరు ఎందుకోసం చేస్తారు? మీరు బలవంతంగా ఉపవాసం చేస్తాను అంటే నేను దానికి ఫలమే ఇయ్యను, చెప్పినాను ఉపవాసం చేయవద్దు, మితాహారం. అది కాకుండా చేసేది అంటే దానికి లిమిట్ ఉంది, అంతవరకు చేయాలి. ఎందుకునంటే భగవద్ దర్శనం చేసేదానికి చేసేదానిలో మనస్సుని వాణిలో ఎక్కువగా నిలుపోవాలనే కానీ కడుపుని ఖాళీ వేసేది కాదు. ఉపవాసాలు చేయవద్దు, మీరు అన్నీ చేసుకోవచ్చు. ఇంటి పనులు ఆడవాళ్ళకే పెట్టిండే దాని నుంచి కర్తవ్యమంతా ఉడిచేసి దీన్నంతా చేసేదానికి పోతే మీకు చేతలేదు, ఇంటి వాళ్ళకు మనసు కష్టంగా ఉంటుంది. అందువల్ల మీరు అంతా మితంగా చేయండి. నేను చేసేది చూసుకుని మీరు చేస్తే చాలును. ఆ మాదిరి ఉంటే మీరు ఇంట్లో సాధ్యమైతే మీరు కొంచెం పూజ చేయండి, పనులంతా చేసుకుని టైం ఉంటాయి. లేకపోతే అది చేయకపోతే కూడా తప్పు లేదు. ఎలా అంటే ఇంటి కర్తవ్యం కరెక్ట్గా చేసేస్తే ఎన్ని ఆత్మలుగా నెమ్మది ఉంటుంది. లేకపోతే ఎవరు తగ్గించినానో వాళ్ళందరూ కష్టపడవలసి వస్తుంది మీ అవ్యవస్థ నుంచి. అందునుంచి ఇంటి పనులు సరిగ్గా చేయండి. టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెం పూజ చేయండి, లేదా కూర్చుని పాటలు పాడుకోండి. మీకు ఏ శాస్త్రాలను చెప్పలేదు, ఏది చేయపని లేదు. అయితే మగవాళ్ళు మంత్రం చెప్పి పూజలు చేసి ఇదంతా చేయవచ్చును వాళ్ళు, వాళ్ళకి మీ అంత కర్తవ్యాలు ఉండదు కాబట్టి వాళ్ళు అది చేయని, మీరు ఇది చేయండి. ఉపవాసాలు స్వామే ఉడిపించింది పా అక్కడ puttaparthi లో. ఏం ఉపవాసాలు చేసి చంపుతూ ఉంటే.
చాలా మంది అక్కడ చాలా మంది చేశారు.
అవును, దాన్నంతా విడిపించారు స్వామి. ఇదంతా చేస్తే దేవుడు మెచ్చుకుంటాడు అని అనుకోవద్దు. అది ఎంత ఏమవుతుంది అంటే ఇల్లంతా అలికేది, ఊడ్చేది, దాన్ని సర్దేది, దీన్ని సర్దేది, ఈ భక్షణ చేయమని చెప్పినారు ఈ వ్రతానికి అనేది, దాన్ని చేసేది, ఇంటి వాళ్ళని తిట్టేది, బిడ్డల్ని కొట్టేది, ఇదంతా చేసి పూజ కూర్చునే వాళ్ళకి తలనొప్పి వచ్చేస్తుంది ఇట. పూజ చేస్తూ ఉంటే ఎప్పుడు ముగుసుండ్రా ఈ పూజ, ఎప్పుడు ఆరతి చేస్తుర్రా, కూర్చునేదానికి చేత కాలేదని కూర్చుని ఉంటారట. ఇది ఏం పూజ, ఇది దేవుడి మీద ఉందా మీ మనసు?
దేవుడి మీద మనసు నిలిచే మాదిరిగా మీరు పూజ చేస్తే అది వాడు ఇష్టపడతాడే. కానీ మీరు ఈ పైగా సవరణాలంతా చేసి మీరు ఈ మాదిరంతా చేసిస్తే ఇంటి వాళ్ళు నొచ్చుకుంటారు, ఖర్చు అవుతుంది. నేను ఒప్పిలేదు. అందునుంచి చేత అయ్యేది ఎంతనో అంత మాత్రం చేయండి, బయటి పూజల నుంచి నన్ను పొందేదానికి కాదు.
దీన్ని బాగా చెప్తున్నారు స్వామి, అన్నగత జీవులు కలియుగాల్లో అనేసి.
ఏంటి?
అన్న భోంచేస్తేనే మాట,
అన్నగత జీవులు కలియుగాల్లో అని.
ఆ!
తలాలే కప్ కాఫీ పడకపోతే ముఖం ఎట్లా ఉంటుంది? ఏ ఊరికి ముఖం ఉల్లాసంగానే ఉండదు.
ఆ!
దీంట్లో ఏ పాయింట్ పోతుంది అంటే కలియుగాల అన్నగత జీవులు అవుతుంది, అదే ద్వాపర యుగాల రక్తగత జీవులుగా ఉండేట.
అంటే
అందుక ద్వాపర యుగాల లోపల రక్తగత జీవులు, నేహలో రక్తం ఉండేంత వరకు వాళ్ళకు శక్తి ఉంటూ ఉంటుంది అన్నట్లు స్వామి చెప్తారు. భీష్ముడిని దగ్గర పిలిచిపోతారు కృష్ణుడు అర్జునుడిని భీముడిని అందరినీ పిలిచిపోతాడు. అప్పుడు భీష్ముడు నిన్న మంచి మంచి మాటలు మాట్లాడతాడు. అప్పుడు కృష్ణుడు మీ పక్క ఉండి మిమ్మల్ని గెలిపించను, వాళ్ళు చెడ్డ వీళ్ళు మంచి మీరు మంచి అంతా చెప్తారు. అప్పుడు ఈ ప్రశ్న ద్రౌపది వేస్తుంది కదా, ఇప్పుడు ఇంత బాగా మాట్లాడతావే, అప్పుడే ఆయన మాట్లాడలేదు అంటే
అప్పుడే అలా ద్రౌపదికి అవమానం చేసినప్పుడు ఈ నీతి అంతా ఎక్కడ పోయిండేను అని అడుగుతుంది ద్రౌపది.
చెప్పు
ఆ! అప్పుడేం చెప్తారు?
చెప్పు.
చెప్పు. అప్పుడు వాళ్ళ అన్నం తింటూ ఉంటుంది, వాళ్ళ అన్నం తింటూ ఉంటున్న ఆ కాలాల లోపల అది నా రక్తాల్లో పోయి ఆ గుణాలంతా చేరుకుంటాను. ఇప్పుడు రక్తాంతా పోతునేవాడు దీన్ని శరశయ్యలేదని పడుకుని ఉంటాడు, నెత్రంతా కారిపోయి ఉంటుంది.
అవును.
ఆయనకి ఇచ్చామరణి కదా, కాచుకుంటాడు ఒక మంచి దిన రాని నేను చావలేని, నా దేహం రక్తాంతా పోతూనే ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఆ పాపం రక్తాలంతా పోతూనే నాకు తెలివి వస్తుంది. అందుకంటే ఏ మహాత్ముడైతే కూడాను మేము తినే అన్నం మా పైన వర్క్ చేస్తున్నాం. అందుచేత స్వామి ఒక పక్క నిన్న కూడా చదువుతున్న స్పీచ్లో త్యాగరాజులు ఎవరింట్లో భోంచేస్తుండట, ఎక్కడ బయట భోజనం చేయరట.
అన్నం మెతుకు పోయిందంటే వేరే వాళ్ళ ఇంటి దాని నుంచి వాళ్ళ గుణమే మనకు వస్తుంది.
వాళ్ళ గుణాల నుంచి అన్నం చెడుపు కాదు వాళ్ళు చేసే.
స్వామి ఆ కాలాల్లో భోజనం పెడితే గిన్నెలంతా చూస్తే పెద్ద మనుషులంతా చాలా బాగా ఉంటున్నారు, బియ్యం పూల మాదిరి ఉన్న అన్నం ఎత్తుకొచ్చి అంతా పెట్టింటారు. చేస్తే స్వామి ఆ అన్నం బాగుంది అది వేసుకుని తినండి అంటే, అయ్యో 7 తలమురల నుంచి వాళ్ళకి దేవుడు అనేదే లేదే, వాళ్ళన్న ఎట్లా తింటున్నారు అంతా చెప్తూ ఉంటారు స్వామి.